హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే కోడి సంచుల కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూసారు కదండి, ఆనియన్స్ అవి చూపించాను కదా. ఇప్పుడు కోడి సంచులో కారము వేసుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత శుభ్రంగా మొత్తం మసాలా అంటే ఇలా మనం కలుపుకోవాలి. కలుపుకుని ఇవి పక్కన పెట్టుకొని ఫస్ట్ పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ మీడియం సైజులో టూ ఆనియన్స్ తీసుకున్నానండి. అవి వేసి ఇలాగా మనము వీలైన బట్టి చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ఇలా వేయించుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినందుకు మనము సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ మూడు కొంచెం బాగా మనము గోల్డెన్ దీంట్లో మనం వేపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా మనం ఇందులో వేసుకోవాలి. కొంచెం మగ్గిన వరకు మనము ఉడికించుకోవాలండి. టమాటా బాగా ఉడికిన తర్వాత ఇలా మనం కలుపుకొని కారం వేసుకోవాలండి. చూసుకోండి, మనమైతే ముందు కోడి సంచిలో కొంచెం కారం వేసాం కనుక మనం టమాటాల్లో కూడా చూసుకుని వేసుకోవాలి. ఇవైతే నేనైతే కోడి సంచులు అంటామండి మేము. మరి మీరైతే ఏమంటారో, దీనికి ఇంకేమైనా పేరుంటే నా కామెంట్లో చెప్పండి. ఇవి తింటే చాలా బాగుంటుందండి, చాలామంది ఇష్టపడరు, కానీ తినేవారికి చాలా నచ్చుతాయి. చూసారు కదండి, టమాటాలో వేసిన తర్వాత ఇవి ఈ రకంగా ఉంటాయి. తర్వాత నాకైతే సాల్ట్ సరిపోలేదండి, మరి కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్ వేసి కొద్దిగా గ్లాస్ వాటర్ వేసి మరలా మనం కోడి సంచులు బాగా ఉడికేలా ఉడికించుకుందాం. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకొని కొత్తిమీర ఉంటే వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసాక మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో నాకు చెప్పండి.